మా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి లెక్కలంటే ఎంత భయమో మాకిప్పుడిప్పుడే తెలుస్తోంది. ఈరోజు గిరిజన ప్రాంతంలో నిర్వహించిన ఒక మీటింగ్లో రోడ్ల గురించి మాట్లాడుతూ 1069 కిలోమీటర్లు అనేశారు. అదేంటో అర్థం కాలేదు ఎవరికి. అమాయకంగా గిరిజనులు చూస్తుండిపోయారు. 1069 కిలోమీటర్లు ఎక్కువో తక్కువో చెప్పకుండా అర్థం లేకుండా మాట్లాడేస్తే ఎలా సార్? ఇంకా విచిత్రం ఏంటంటే కూటమి ప్రభుత్వానికి గత వైసీపీ ప్రభుత్వానికి తేడా చెబుతూ వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో కేవలం 90 కిలోమీటర్లు ఖర్చు పెట్టిందని ఒకసారి అన్నారు. మళ్ళీ కాసేపు అయ్యాక కాగితం చూసి లేదు లేదు 92 కోట్లు ఖర్చు పెట్టారు అని కన్ఫ్యూజన్లో మాట్లాడారు. కిలోమీటర్లు ఏమయ్యాయి సార్? కోట్లు ఎక్కడికి వెళ్ళాయి సార్? ఈ తేడా ఏంటి సార్? మాకు మాత్రం ఏమీ అర్థం కాలేదు. సరే పోనీలే అనుకున్నా. మా డీసీఎం గారు అంత గొప్పగా లెక్కలు చెప్పలేకపోతే పోయేదేముంది అనుకున్నా. కానీ ఆ తర్వాత ఆయన చెప్పిన లెక్కలు వింటే మాత్రం మాకు కళ్ళు తిరిగాయి. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది తిరగకుండానే 1000 2000 కాదు, ఏకంగా 5000 కోట్ల పనులు మంజూరు చేశారట. అంతేకాదు 1069 కిలోమీటర్ల పనులను కూడా మొదలు పెట్టారట. అమ్మ తోడు సార్, మీ లెక్కలు మామూలుగా లేవు. వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన పనులేమో 90 కిలోమీటర్లు లేదా 92 కోట్లు. మీరేమో ఏడాదిలో 1069 కిలోమీటర్లు, అది కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చుతో. మాకు లెక్కలు సరిగ్గా రాకపోయినా ఈ తేడా మాత్రం కొంచెం ఎక్కువగానే ఉందేమో అనిపిస్తుంది సార్. మాకు తెలుసు సార్ మీరు చాలా బిజీగా ఉంటారని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని తెగ తాపత్రయపడుతున్నారని. కానీ ఒక్కసారి మీ లెక్కల్ని మీరు కూడా సరిచూసుకోండి సార్. లేకపోతే మా తెలుగు ప్రజలకు ఈ లెక్కలేమీ అర్థం కావు సార్. కొంచెం వివరంగా స్పష్టంగా చెబితే మాకు తెలుస్తుంది కదా అసలు ఏ ప్రభుత్వం ఎంత పని చేసిందో. ఇదిగోండి సార్ మా విన్నపం ఇది. మీ లెక్కల దండకం కాకుండా కాస్త మాకు అర్థమయ్యే భాషలో మాట్లాడితే చాలు సార్. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై కూటమి. కానీ ముందు మా డీసీఎం గారి లెక్కల కొంచెం సరిచేస్తే బాగుంటుంది సార్.